అందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు రిజర్వేషన్స్ గురించి, వర్గీకరణ గురించి జరుగుతున్న ఈ పోరాటంలో చివరంకానికి రావడం జరిగింది. పాపం మందకృష్ణ మాదిగన్న ఇప్పటికి 30 సంవత్సరాల నుండి పోరాటం చేస్తూ చివరంకంలో ఈ మాల సోదరులు దీన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎంత విచారించదగ్గ విషయం అంటే, 61 కులాలకు రాజ్యాంగం 341 ఆర్టికల్లో దీన్ని పొందపరిచి, మరి అందరూ ఈ ఫలాలను సమానంగా తీసుకోవాలనేదే అంబేద్కర్ గారి ఆశయం. వారు ప్రధానంగా ఏం చెప్తారంటే, 15%గా ఉన్న అగ్రకులాల వాళ్ళు వారి జనాభా ప్రకారం, వారి తమాషా ప్రకారం వాళ్ళు ఈ హక్కులను వినియోగించుకోవాలి. అట్లాగే ఈ 341 ఆర్టికల్లో కూడా 61 కులాలకు ఎవరి జనాభా తమాషా మీద వాళ్ళు పంచుకోవాలి. అర్థమైందా? వాళ్ళకు అందాల్సిన ఈ ఫలాలను రాజ్యాంగంలో మాకే రాసిండు, ఈ రిజర్వేషన్స్ను మేము, ఈ వర్గీకరణను మేము ఒప్పుకోము. ఇప్పుడు స్వాతంత్ర పోరాటం కోసం మహాత్మా గాంధీ పోరాటం చేసిండు. ఆయన వైశ్య కులం అంటే కోమటి కులానికి సంబంధించిన వ్యక్తి. మరి స్వతంత్రం ఆయన ఒక్క కులానికే తెచ్చుకున్నాడా? మరి అందరికీ తెచ్చిండా? ఇప్పుడు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు వీళ్ళు చతుర్వర్ణంలో అగ్రభాగాన ఉన్నారు. మరి వాళ్ళకే స్వాతంత్రం వచ్చిందా? వాళ్ళ కోసమే స్వాతంత్ర పోరాటం చేసిండా? ఈ 61 కులాలు, ఈ వర్గీకరణను మేము ఒప్పుకోము. మరి ఈ 60 కులాల పిల్లలు బాగుపడడం కోసమే కదా అంబేద్కర్ గారు రాసింది. ఆ విశ్వనరుణ్ణి తీసుకొచ్చి, ఆ దేవుణ్ణి తీసుకొచ్చి, ప్రపంచ మేధావిని తీసుకొచ్చి మీ ఒక్క మాలల్లో ఇరికిస్తారా అరబై మీరు ఆయన్ని? ఎవడైనా మేధావి అంటాడు, ఈ రిజర్వేషన్ ఎవడైనా వ్యతిరేకిస్తున్నాడంటే ఈ 60 కులాల భార్య పిల్లల మలం తిన్నట్టేరా మీరు? ఒకరిని మోసం చేసి ఏం బతుకుతారా? రేపు మీ పిల్లలకి ఏం చెప్తారు? మీకు ఆ నలుగురు ఐదుగురు పిల్లలు పుడతారు, వాళ్ళల్లో ఒక్కరిని తినమంటావు నీ ఆస్తినంతా? మరి సిగ్గుండాల చెప్పడానికి. ఎట్లా మీరు అంబేద్కర్ గారిని తీసుకొచ్చి, ఆ మహానుభావుని తీసుకొచ్చి మా మాలకులం అని సిగ్గు లేకుండా చెప్పుకోకండ్రా మీరు. ఒక గొప్ప విషయం గురించి చెప్పండ్రా. 60 కులాలు పంచుకోవాల్సిన, 61 కులాలు పంచుకోవాల్సిందని మాకొక్కరికే రాసిందని అందరు సమానంగా పంచుకోవాలా? ఇంకెవరికన్నా తక్కువ వస్తే ఒక ముద్ద ఎక్కువ పెట్టాలి ఆకలితో ఉన్నోడికి. ఎట్లా సిగ్గు అనిపించట్లేదు? ఛీ, బతుకులు జడ. తెలివిగల్లోళ్ళు, తెలివిగల్లోళ్ళు అనుకున్నోళ్ళు మీరంతా. అరే, 60 కులాలు, 61 కులాలు పంచుకోవాలి కదా, వాళ్ళ భార్య పిల్లలు బాగుపడొద్దా? ఇప్పటివరకు రిజర్వేషన్ అంటే తెలియని వాళ్ళు ఉన్నారు. చదువుకోని వ్యక్తులు, కులాలు ఎంతోమంది ఉన్నాయి. బడిమెట్లు ఎక్కనోళ్ళు ఉన్నారు. ఎట్లా మీరు ఇట్లా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచించండి.
1902లో జూలై 26వ తారీఖున సాహు మహారాజు అందరికీ రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో మహాత్మా గాంధీ ఒక సమావేశం నిర్వహించి, ఆ సమావేశంలో ఎవరు కూడా కుల వివక్షణ గురించి కానీ, కుల రిజర్వేషన్ల గురించి కానీ ఎవరు మాట్లాడొద్దని అన్ని రాష్ట్రాలకు ఒక సందేశాన్ని పంపించడం జరిగింది. వెంటనే ఆ సందేశాన్ని అందుకున్న పెరియార్ రామస్వామి గారు అది చదివి చింతిస్తూ వారు తన తమిళనాడు రాష్ట్రానికి మరి అధ్యక్షులుగా ఉన్న వారు రిజైన్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్లీ రిజైన్ చేసి వారు ద్రవిడ కజకం అనే ఒక పార్టీని స్థాపించడం జరిగింది. ఆ స్థాపించి వారు ఎనలేని పోరాటం చేశారు. 50 శాతంగా ఉన్న రిజర్వేషన్ను 65 శాతానికి పెంచారు. ఎస్సీ ఎస్టీలకు ఇంకా అధికంగా రిజర్వేషన్స్ ఇప్పించడం జరిగింది. దీని గురించి పోరారండిరా. మేధావులు అంటారు కదా రా భయ్, మీరంతా మేము బాగా చదువుకున్నాం, బాగా పొడిసినాం అంటారు కదా, ఓ పోరాటం చేయండి మీరు మరి. అరే పాపం ఒంటరిగా ఒక్కడు 30 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగను ఇంకెంతగానుంటే ఆయనను ఉసురు పోసుకుంటారా? లక్ష డప్పులు వేల గొంతులని ఈరోజు అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు సపోర్ట్ చేస్తున్నా కానీ మీకు సిగ్గనిపించట్లేదా? ఎందుకురా మంది సొమ్ము తిని బతకాలనుకుంటారు? గద్ద సిద్ధాంతాన్ని తీసుకొస్తున్నారా? రేపు మీ పిల్లలకు, మీకు ఇద్దరు ముగ్గురు ఐదుగురు పిల్లలుంటే నీ ఆస్తిని బలంగా ఉన్నోడే తినమని చెప్తారా? రేపు ఆ పోరగాళ్ళు కొట్టుకొని సావడం కోసం చేస్తున్నారా? ఏమి సందేశం మీరు మీ మాలకులాలకు ఇవ్వదలుచుకున్నారు చెప్పండి ఒకసారి. చాలా తప్పు చేస్తున్నారు మీరంతా. ఆలోచించండి ఒక్కసారి, మేధావులు అనే వాళ్ళు ఆలోచించండి. ఇందులో మేధావులమని సోకాల్డ్ మేధావులు చాలామంది ఉన్నారు. ఇది న్యాయమేనా మీకు? మళ్ళీ పోయి పోయి అంబేద్కర్ గారిని తీసుకొచ్చి, ప్రపంచ మేధావిని తీసుకొచ్చి మీ ఒక్క మాల కులంలో ఇరికిస్తావా? మీ మాలళ్ళకే రాసినాను రా చెప్తావా? ఆ దేవుణ్ణి తీసుకొచ్చి మీ మాల కులంలో ఇరికియడం ఎంతవరకు కరెక్ట్? ఎంత ఉంటారు రా, ఇంత అంత ఉంటాం మనం. కాండ్రికి అందరూ ఉమ్మేస్తే కొట్టుకపోతాం మనం ఇందులో. ఎందుకు రా భయ్, ఆలోచించండి కొంచెం. సిగ్గు శరం లేని మాటలు మాట్లాడకండి కొద్దిగా. పెద్ద పెద్ద మేధావులు అన్ని కులాల వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, అయినా మీకు సిగ్గు అనిపించట్లేదు. ముఖ్యంగా దిగంబర కాంబ్లీగాడు అంటాడు, వాడు నిజంగా దిగంబరంగానే ఉన్నాడు వాడు. ఎందుకు రా భయ్ సిగ్గు అనిపించట్లేదురా మంది సొమ్ము తినడానికి? అరే దేవుణ్ణి తీసుకొచ్చి అంబేద్కర్ గారు ఇట్లా చేసిండ్రు ఇట్లా రాసిండ్రు అని చెప్పడం సిగ్గు తీసుకోకండి. ప్రపంచం నివ్వరబోతుంది. నాలాంటి వాళ్ళని అరాయించుకోలేకపోతున్నామంటే అంబేద్కర్ కూడా ఇంత స్వార్థం ఉందని మీరు లేపుతున్నారు. ఇదంతా ఒక ఆలోచన రెత్తెక్కిస్తున్నారు మీరంతా. ఇది చాలా తప్పు.
అర్థమైందా? వారు ఏమంటారంటే, ఈ రథాన్ని ఎంతో పోరాటం సలిపి ఈ రథాన్ని ఇక్కడ వరకు తీసుకొచ్చిన, దీన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఈ చదువుకున్న వాళ్ళు తమ జాతి కోసం పనిచేయండి అంటే ఒక్కడు ఒక్కడు వాని కడుపుకు తినడమే తప్ప, వాని పీతి పొట్టకు తింటున్నారే తప్ప సమాజం కోసం ఏం చేసిండ్రా మీరు? ఏం చేసిండ్రా మీరు? మీ కులం మా కులం, అంబేద్కర్ మా కులం అంటున్నారు కదా, ఏం పోరాటాలు చేసిండ్రు? మందకృష్ణ మాదిగలాగా ఏమైనా పోరాటం చేసిండ్రా? ఆయన వికలాంగుల కోసం పోరాటం చేసిండు, చిన్నపిల్లల గుండె ఆపరేషన్ల కోసం పోరాటం చేసిండు, వితంతువుల కోసం పోరాటం చేసిండు. రిజర్వేషన్స్ కోసం మీరు చేయబట్టి, ఒక్క మీ మాల జాతి చేయబట్టి ఇప్పటి వరకు 30 సంవత్సరాల వరకు పోరాటం చేస్తున్నాడు. ఎందుకురా ఉసురు పోసుకుంటారు? ప్రజల ఉసురు తలగదారా? 60 కులాల ఉసురు తలిగి మీరు కొట్టుకపోరా? ఆ ఉసురు మీకు తగలకుండా పోతుందా? ఎంతవరకు న్యాయం ఇది? మళ్ళా దానికి తోడు అంబేద్కర్ గారిని తీసుకొచ్చి ఆయనను విలన్ చేస్తున్నారు, ఆయనను రాక్షసుని చేస్తున్నారు, ఆయనను దయ్యంగా మారుస్తున్నారు మీరు. 40 సంవత్సరాల నుండి రిజర్వేషన్స్ వాళ్ళేనారా అనుభవించేది? వేరే వాళ్ళకి ఇయ్యొద్దారా? క్రిమిలేయర్ అందుకే తీసుకురావాలా, పెట్టాలి. క్రిమిలేయర్ పెడితే నష్టమేందిరా మీకు? అంటే ఒక్కడే తినాలా జీవితాంతం? రిజర్వేషన్ ఉన్నంత వరకు మీరే తింటారా? వ్యతిరేకించే క్రిమిలేయర్ని వ్యతిరేకించే వాళ్ళ నోటితో కూడా మీరు అది తీసుకురావాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. క్రిమిలేయర్కు నేను వ్యతిరేకం. అందరూ ఒక్కడే తింటాను, ఒక్కడే తింటాడట. సిగ్గుండాలా ఎంతైనా? ఎప్పుడైతే రిజర్వేషన్స్ స్టార్ట్ అయినాయో అప్పటి నుండి ఇప్పటి వరకు మాదిగలు 18,000 అనుభవించిండ్రు. మొన్నొచ్చిన రిజర్వేషన్స్ ద్వారా 24,000 మంది రిజర్వేషన్ ఫలాలను పొందాల్సి వచ్చింది. అందులో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. అయితే అందులో మాదిగలు ఎక్కువ ఉండొచ్చు. ఆ మాదిగలకు రావాల్సినవి కూడా వీలైతే స్కూల్ మెట్లెక్కని కులాలకు ఇంకా కొద్దిగా అవకాశం కల్పిద్దాం మనమంతా కలిసి. అస్సలు అనుభవించని వాళ్ళకి ఇద్దాం రా భయ్ ముందు వాళ్ళకు రిజర్వేషన్స్. ఇట్లా ఎవడన్నా మాట్లాడాలా? అర్థమైందా? మేము మందకృష్ణ మాదిగ గారిని ఒప్పిస్తాం, మీరు కూడా రండి మాట్లాడదాం కూర్చొని. అస్సలు స్కూల్ మెట్లు ఎక్కని వారి కోసం అంబేద్కర్ గారు ఎంత బాధపడతారు వారు చనిపోయేటప్పుడు. నేను ఈ చదువుకున్న వాళ్ళ కోసం చేసిన, పేదలు, నిరుపేదలు, భూమి లేని పేదలకు నేనేం చేయలేకపోయినా అని ఆయన మనోవేదన అనుభవించిండ్రా. వాళ్ళకు భూమి లేదు, ఇల్లు లేదు, ఊరూర్లు తిరిగి అడక్క తినే ప్రజలు ఉన్నారా. ఇంకా సిగ్గు అనిపించట్లేదురా మీకు? స్కూల్ మెట్లు ఎక్కని వాళ్ళ గురించి ఎవడరా మాట్లాడుతున్నది? మాట్లాడరా? సిగ్గు లేదా? మీ ఎవడు మేధావులు అనుకుంటున్నాం కదా మనమంతా. ఇది చాలా తప్పు చేస్తున్నారు మీరు. ఇకనైనా పెద్దలు చాలామంది ఈరోజు అన్ని కులాల వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు ఈ వర్గీకరణను. అందరి మేధావులు సపోర్ట్ చేస్తున్నారు. ఒక్క మీ మాల జాతిలో దుర్మార్గులైన కొందరు మాలలు మాత్రమే కొందరు సపోర్ట్ చేస్తున్నారు, కానీ బయటికి రావట్లేదు. ఎందుకు రావట్లేదు? మిమ్మల్ని చూసి భయపడి, మిమ్మల్ని చూసి భయపడి పాపం వాళ్ళు బయటికి రావట్లే. కానీ ఈ 60 కులాలు ఏదో ఒక రోజు మిమ్మల్ని పాతరేస్తారు, గుర్తుపెట్టుకోండి. మీరు ఇట్లనే ఇట్లనే చేస్తే ఈ 60 కులాలకు న్యాయం చేయండి రా భయ్. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకు రిజర్వేషన్స్ ఎందుకు రాసిండ్రా? ఓసీలతో పోటీ పడలేకనే కదా మనకు రిజర్వేషన్స్ తెచ్చింది. మరి నీ మాల కులంలో ఉన్న మీతో పోటీ పడలేకనే కదా ఈ 60 కులాలు వెనుకబడిపోయినాయి. ఇంత ఇంగిత జ్ఞానం లేదా? నీకంత దమ్మున్నప్పుడు నువ్వు ఈ రిజర్వేషన్స్ వదిలిపెట్టి ఓసీలతో పోటీ పడు, అక్కడికి పో, వాళ్ళతో పోటీ పడాలా? అది చేత కాదు. తేరగొచ్చింది, అమాయకులు ఉన్నారు, ఎవడు పోరాటం చేసేటోడు లేడనే కదా మీ ఇది. అందుకేరా మిమ్మల్ని చూసి మందకృష్ణ మాదిగన్న ముందుకొచ్చింది. ఆయన ఎన్ని పోరాటాలు చేసిండ్రు అవి, ఎంతమంది కోసం ఆయన పోరాటం చేసిండు, వికలాంగుల కోసం చేసిండు, చిన్నపిల్లల గుండె ఆపరేషన్స్ కోసం పోరాటం చేసిండు, వితంతువుల కోసం పోరాటం చేసిండు, వృద్ధుల కోసం పెన్షన్ పెంచడం కోసం పోరాటం చేసిండు. దయచేసి తప్పు చేయకండి, ఎందుకంటే చరిత్రహీనులైతారు. అర్థమైందా? చతుర్వర్ణాన్ని తెచ్చి ఇప్పటికీ బ్రాహ్మణ వ్యవస్థ ఇప్పటికీ వాళ్ళని తిడుతూనే ఉన్నారు. మనం వేల సంవత్సరాల నుండి ఇంకా తిట్టుకుంటూనే ఉన్నాం వాళ్ళని. రాబోయే ముందు తరాలు 60 కులాలు మిమ్మల్ని అట్లనే తిట్టుకుంటారు, బ్రాహ్మణులు తిట్టినట్టు. ఈ మాల జాతి ఒకటి ఉండేది, వాళ్ళు ఈ రిజర్వేషన్స్కు మోసం చేశారని. అట్లాంటి తప్పుడు పని చేయకండి. మాలలో ఉన్న మేధావులారా, మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, దయచేసి దీనికి ఒక పరిష్కారం తేండి. అన్ని కులాల వాళ్ళు గుడి బడిమెట్లు ఎక్కని కులాలకు చేయూతనిద్దాం, వారికి ఇంపార్టెన్స్ ఇద్దాం. ముందు దీన్ని రానియకుండా ఆపకండి. మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాం. అర్థమైందా? ఈ పోరాటాన్ని విచ్ఛిన్నం చేయకండి, చరిత్రహీనులు కాకండి. మాలల్లో ఉన్న మేధావులారా, దయచేసి బయటికి రండి. ఎవడో ఏదో తిడతాడు, ఎవడో ఏమో చేస్తాడని అనుకోకండి. ఎందుకనంటే ఎప్పుడైనా ఎవడైనా బెదిరియడమో చంపడానికో ప్రయత్నాలు చేస్తూనే ఉంటా అంటారు. కానీ ఒక మంచి విషయం కోసం చనిపోయినా బాధ లేదు అందులో. అర్థమైంది? ఒక మంచి 60 కులాలకు మేలు జరుగుతున్నప్పుడు చావడానికి కూడా మనం వెనకాడాల్సిన అవసరం లేదు. అందుకోసం ఆలోచించండి దయచేసి. అంబేద్కర్ గారు ఒక రథాన్ని తీసుకొచ్చారు. ఈ రథాన్ని ఒక దగ్గర వదిలేశారు వారు. ఈ రథాన్ని ముందుకు తీసుకెళ్ళండి, కానీ వెనక్కి తీసుకురాకండి అని అన్నాడు. మీకు చేతనైతే ముందు తీసుకెళ్ళండి, లేకపోతే అక్కడ వదిలేసేయండి, అంతే తప్ప అన్యాయం మాత్రం చేయకండి అని చెప్పిన ఆ అంబేద్కర్ గారి విషయాలను మాకంటే మీరే, ఎందుకంటే మీ కులం వాడు, మీ కులం వాడు అని చెప్పే మీరే ఆయన్ని దేశద్రోహిగా మీరు చిత్రీకరించడం ఇది బాధాకరమైన విషయం. ఆయన విశ్వనరుడు, విశ్వజ్ఞాని, ప్రపంచానికి కావాల్సిన వ్యక్తి, ప్రపంచానికి మేలుగోరే వ్యక్తి ఆయన. ఆ మేలుగోరే వ్యక్తి ఒక్క మాలల కోసమే మాట్లాడుతున్నాడు అని అనడం ఇది చాలా జుగుప్సాకరమైన మాటలు ఇవి. దయచేసి అట్లా మాట్లాడకండి. ఈ పోరాటాన్ని మీరు ఇంకా విచ్ఛిన్నం చేయకుండా మరి మాల మేధావులందరూ వచ్చి ఈ విషయాన్ని అందరికీ మేలు జరిగేలా మరి అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు ఈరోజు దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని విచ్ఛిన్నం కాకుండా చూడమని ముఖ్యంగా మాల మేధావులకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. దయచేసి దీని ఒక కొలిక్కి తేండి. మీరు ఈ చరిత్రహీనులు కాకుండా, విలన్లు కాకుండా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ జై భీములు తెలియజేస్తున్నా. జై అంబేద్కర్, జై తెలంగాణ, జై భారత్.